వెళ్ళిందమ్మా? ఇరువైపులా పేరెంట్స్ వరకు వెళ్ళింది.
ఆయన అందరికి చెప్పేశారు సార్.
ఇతను చెప్పాడా?
ఆయన అందరికి
ఆమె అవి ఎవ్వరికి చెప్పలేదు, ఇది అందరికీ అందరు చెప్పాను. మా అత్తమ్మకు కూడా చెప్పాను.
మీ వాళ్ళు ఏమంటారమ్మా?
మా వాళ్ళు ఏమంటున్నారు సార్, ఇప్పుడు ఆయన
మా అత్తమ్మకి ఏం చెప్పిందంటే
ఉండమ్మా ఒక్క నిమిషం సార్.
కోసము తెలుసు, నా కోసము తెలుసు. ఇప్పుడు ఆయన పిల్లలకి పరువుకి అన్నిటికి బయట పెట్టాలని ఆయన అనుకుంటున్నాడు.
నీ పిల్లల వరకు తెలిసిందమ్మా, మీ పిల్లలకు కూడా అర్థమైందా?
పిల్లలకి ఆయన పిలిచి కూర్చోండి నాన్న,
కర్మరా దేవుడా
చెప్పాను.
ఆయన బుద్ధి అలాంటిది. అది కరెక్టా మేడం?
మరి ఏం చేస్తాను మేడం, ఎన్ని సంవత్సరాలు నాకు ఓపిక పట్టాలి?
అయ్యా పిల్లలకి చెప్పేది, పిల్లలకి చెప్పేది.
వాళ్ళు కూడా తెలుసు సార్, వాళ్ళు కళ్ళారా వాళ్ళు చూశారు సార్,
నీ పిల్లం తప్పు చేసింది, నీ పిల్లం తప్పు చేసింది, వాళ్ళు తల్లి కాదు కదా.
వాళ్ళు కూడా తెలుసు సార్.
పిలిచి ఇట్లా ఇట్లా చూపిస్తున్నాడు మేడం. అది ఎంతవరకు కరెక్ట్? నేను చెప్తూనే ఉన్నాను.
ఏదైనా శిక్ష, అది మాత్రం వేయగద్దు.
పిల్లలకి అది చూపించుకో, ఏదైనా తేలిన తర్వాత నువ్వు చెప్తే నేను ఓకే అంటాను, తేలకుండా ఎందుకు? ఇప్పుడు రోడ్డు మీద వస్తుంటే కూడా వాళ్ళ వదినకి ఫోన్ చేసి వాళ్ళెవరు మెసేజ్లు ఉన్నాయి, దీనికి ఒక్కడే కాదు 10 అది కరెక్ట్ కాదు కదా.
ఊరుకో.
అది నిజమే కదా సార్.
ఏం నిజమయ్యా, ఏం నిజమా?
అది ఏం సార్ అది? అంటే ఇప్పుడు ఆమె నాతోటి మాట్లాడాలంటే ఇప్పుడు ఆడవుడుకో ఎందుకు చెప్పాలి సార్?
ఎవరితో?
ఇప్పుడు ఏం చెప్పింది అక్కడ మెసేజ్లోనా?
కాదయ్యా, ఇప్పుడు బయట అందరూ చెప్పుకున్నారు కదా, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? అందరు చెప్పుకున్నారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంటే ఏదైనా తేలిపోండి, నేను ఎవరు చెప్పలేదు మేడం,
ఏ
ఎవరు చెప్పలేదని
నా వదిన చెప్పింది
ఎప్పుడైతే పిల్లలకి చెప్పావో
చెప్తున్నారు కదా, అందరు చెప్పానని.
నా.
నువ్వు ఆ అమ్మాయికి ఇచ్చిన పనిష్మెంట్ కోర్టు కూడా ఇవ్వదు. గుండు కొట్టించటం, జుట్టు తీసేయటం, నరకం పడుతూ నీతో ఉంది చూసావా, అంతకంటే పెద్ద పనిష్మెంట్, అంతకంటే పెద్ద పనిష్మెంట్ వయసుకు వచ్చిన ఇద్దరు పిల్లలకి నీ పిచ్చి తీసుకెళ్ళి ఆ అమ్మాయికి చెప్పావు చూడు, కాపాడుకోవాల్సిన ఒక విషయం. ఏ వదిలేయాల్సిందయ్యా, వదిలేకుండా ఎందుకు పట్టుకున్నావు 10 ఏళ్ల నుంచి?
అందుకే మేడం ఏదైనా తేలిపోవాలని
నీకు తేలిపోవాలి. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి నువ్వు రాత్రిపూట్ల వెళ్ళి ఆవిడ పక్కన పడుకో, ఇప్పుడు వదిలిచ్చేయాలి నీకు అర్జెంటుగా నీ సైకలాజికల్ ప్రాబ్లంకి. పిల్లలకి చెప్తావా నువ్వు? ఏ ధైర్యం ఉంటే చెప్తావు పిల్లలకి, వాళ్ళ తలెత్తుకొని తిరగలరా?
నెక్స్ట్ టైం ఇంకా ఆడితో మాట్లాడకూడదు, వాడితో ఇచ్చేయకూడదు. ఒకళ్ళు అయ్యింది అనుకోండి, అప్పుడు ఏదైనా ఒకటి అగ్రిమెంట్ రాయండి, ఇంకా వాడితోటి ఇంక వెళ్ళను, వాడితో ఆడితో నేను ఫోన్ చేయను, వాడితో చాటింగ్ చేయను, ఏం చేయను అని చెప్పేసి ఒక అగ్రిమెంట్ రాసిమని చెప్పండి.
అయిపోయింది కదయ్యా, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది కదా, అమ్మాయి ఎప్పుడో ఆపేసింది కదా, ఇప్పుడు ఏంటి ఇప్పుడు లైవ్లో
ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చారు? 6 నెలల క్రితం కాదని మాట్లాడారు, గుండు కొట్టించారు, అన్ని చేశారు.
ఇది కూడా 10 రోజులు ఏం చెప్తున్నారు కదా మేడం, ఇది ఇప్పుడు మెసేజ్ జరిగి 10 రోజులు మేడం.
ఏ మెసేజ్ అది? ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నదా?
సత్సం మేడం సార్,
అది ఒకసారి నా ఫోన్ లిస్ట్ లో తీయండి.
10 days అయింది. నాకు బుర్ర పిచ్చి అయిపోయి నేను చచ్చిపోవడానికి వెళ్ళాను మేడం. అలా వెళ్ళి ఆ పూరి అవన్నీ తిరుక్కొని వచ్చాను.
అదే మేము చెప్తున్నాం, మీరు సార్ దగ్గరికి వెళ్ళుంటే, మీకు ఈ పాటికి ప్రాబ్లం సాల్వ్ అయ్యేది.
అదే కదా నేను వెళ్ళాను, కానీ దాంతో నాకు ఫోన్ వచ్చింది సర్లే అని చెప్పేసి వచ్చాను. ఎందుకంటే నాకైతే ఇష్టం లేదు, నేను చచ్చిపోవడానికి నేను రెడీ అయిపోయాను
ఇప్పుడు నిన్న వచ్చాడు మేడం, నిన్న రాత్రి వచ్చాడు మేడం.
ఒక 2 క్వశ్చన్స్ అమ్మా. మీ పేరెంట్స్ ఏమంటారు తల్లి, ఇతనితో ఉండమంటారా వద్దంటారా?
ఇప్పుడు సార్ పేరెంట్స్ తోటి నేను ఎవరితో నేను లింక్ లేదు సార్. నేను ఈయనకు నమ్ముకున్నా, నాకు ఎవరు కాదు సార్, నాకు ఎవరితో సంబంధం లేదు.
ఇప్పుడు నీకు కావాలా? నీకు ఇతను
నేను ఈయన కోసం వచ్చాను, ఈయనతోటే ఉంటాను అన్నట్టుగా ఇప్పుడు ఇన్ని టార్చర్స్ పెట్టినా కూడా ఈయన నా పిల్లలే కావాలని ఈయన దగ్గర ఉంటున్నాను.
ఇతను కావాలి.
మీ ఆయన కూడా నువ్వే కావాలంటున్నాడు. ఆయన అడుగుతున్నది ఏంటంటే ఒక హామీ లెటర్, అంతేనా?
అంతే. నాకు
పర్లా, మీ ఇద్దరిని కలిపే పంపిస్తాం, ఆపండి.
ఇప్పుడు ఇంత కాదు, ఇప్పుడు ఇంత చేస్తున్నాడు ఆయన, అది మర్చిపోతారా ఆయన?
ఈమె చెప్పింది కదా, ఈ అక్రమ సంబంధం జరిగిన తర్వాతే, అంత ముందు అడగండి, నేను అప్పుడు మంచి పని చేసుకుంటాను, జాగా కొన్నాను మేడం.
ఆయనకు మీ మీద పిచ్చి ప్రేమ, మీకు మీ ఆయన మీద పిచ్చి ప్రేమ, మీ ఇద్దరి ప్రేమ ఇద్దరు కొట్టుకుంటున్నారు మాట్లాడుకోకుండా.
మేడం వినండి మేడం, మేడం మేడం నేను అప్పుడు అంతకుముందు మేము మంచిగా ఉండేటప్పుడు మేడం, నేను మంచి పని చేశాను మేడం, జాగా కొన్నాను మేడం, జాగా కొన్నాను, ఆమెకి బంగారం కొన్నాను, నాకు బంగారం కొన్నాను, అన్ని కొన్నాను.
ఎవరెవరితోనో మాట్లాడి ఎవరెవరితోటో చెప్పి ఇప్పుడు ఇంత ప్రేమించినోడు ఇంకొక
ఎప్పుడు
సరే సార్, మేము మాట్లాడినాక మీకు క్లారిటీ వస్తుంది.
ఇదో మీ ఆహా మీరు చెప్పింది విన్నారు,
10 మందితో చేస్తున్నావు అంటే నాకు ఎట్లా ఉంటుంది చెప్పండి మేడం.
నాశనం చేశాను, మొత్తం నాశనం చేశాను. డబ్బులు అయితే ఏ అవసరం అంతా వేస్ట్ చేశాను.
ఇప్పుడు లేదు అని నేను అనట్లేదు కదా.
ఎందుకంటే నాకు నా బుర్ర
ఓకే నేను ఒప్పుకున్నాను.
మీ ఆవిడ కావాలా వద్దా? ఇప్పుడు మీ ఆవిడ కావాలా వద్దా?
అదే మేడం, ఇప్పుడు ఆమె నాకు అంటే ఇప్పుడు నేను ఇప్పుడు కావాలని నేను కోరుకోవట్లేదు మేడం, నేను ఆమె కావాలని నేను కోరుకోవట్లేదు.
కాబట్టి మీరు చెప్పారు కదా, మీకు మీ ఆయన కావాలా వద్దా?
దానివల్ల నాకు బీపీ డౌన్ అయిపోయి ఈ రోజు అసలు ఒంట్లో బాగాలేదు, రానని చెప్పాను. చూడండి హాస్పిటల్కి కూడా వెళ్ళొచ్చు.
అదే మేము మాట్లాడతాం, ఆగండి.
ఒక్క నిమిషం, మీరు చెప్పారు, మీరు చెప్పారు.
ఎలా దగ్గర మాట్లాడుకోవాల్సింది మానేసి ఇక్కడికి వచ్చి పంచాయతీ పెట్టావు, కొన్ని కోట్ల మంది ముందు పెట్టావు ఈ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చి. నీకు ఒక్కడికే అన్యాయం జరిగిందేమో అనుకుంటున్నావు, ఈవిడికే అన్యాయం జరిగింది ఇక్కడ.
నాకే ఫస్ట్ జరిగింది మేడం.
అదేలే, ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు?
ఫస్ట్ లాస్ట్. Idhi Katha Kaadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సరే, ఇప్పుడు మీరు చెప్పింది అంతా విన్నాం కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం మాట్లాడతారు, మీరు అది వినండి సార్.
బహుశా ఏంటంటే ఏం వచ్చినా కూడా ఒకటైతే గ్యారంటీ, మీరిద్దరైతే మాత్రం విడిపోరు. అందులో 100% కొట్టుకుని కొట్టుకుని అదే ఇంట్లో చచ్చిపోతారేమో కానీ విడిపోరు మీరిద్దరు. ఎందుకంటే విడిపోయేటటువంటి వాళ్ళు అయితే కనుక ఇక్కడ వరకు రారు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కనుక మాట్లాడారు మాట్లాడారు,
కానీ ఆయన ఎలా చెప్పలేకపోతున్నాను కదా సార్, మెయిన్
ఓకే వద్దులే అమ్మా.
సార్ చెప్పేది వినండి,
అవుతుంది నా ప్రాబ్లం అది కదా.
అమ్మా ఒకట్రా, ఒకటి ఒకటి
సార్ చెప్పేది వినండి,
దానివల్లే మేము కలపగలుగుతాం నాన్న, ఒక్కళ్ళు మాట్లాడితే చాలు, ఇంకోళ్ళు
అమ్మా
వినండి,
అవసరం, మేము అర్థం చేసుకుంటాం.
అమ్మా ఒక సింపుల్ పాయింట్ చెప్పనా?
వినండి.
ఆ ఒక్క పాయింట్లో నిన్ను నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఒక 2 minutes ఏడవకుండా విను. అతనితో పోటీ పడి నువ్వు నీ జ్ఞాపక శక్తిని అంతా తవ్వేసి ఆ పొట్ట ఈ పొట్ట అన్ని తవ్వేసి బయటికి తీసుంటే కనుక ఇంకో 10 గంటలు అయ్యి ఉండేది ఈ ప్రోగ్రాం.
నాకు అలా లేదు.
లేదు కాబట్టే ఇక్కడ ఆ బంధం కలిసేదానికి ఒక అవకాశం ఉంది, ఆ ఇద్దరు పిల్లలకు ఒక చక్కటి తల్లిదండ్రులు దొరికేదానికి 100కి 100 రూపాయల అవకాశం ఉందనే భరోసా ఇస్తున్నాను నేను. ఇంతకు మించి ఏం కావాలి మీకు? I'm giving you a guarantee. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ మార్పులు చేర్పులు కావాలి. ఇల్లు కట్టేసాం, పెయింటింగ్ వర్క్ జరగలే, చూడటానికి ఇల్లు బాలే, అర్థమైందా? దేని మీద పెయింట్ వేయాలి ఇప్పుడు? గత స్మృతులు జ్ఞాపకాల మీద పెయింట్ వేస్తే చాలు. అది అతను వేయాలి, నువ్వు వేయాలి. నీ వైపు కూడా నేను మాట్లాడుతున్నాను అమ్మా. పెద్ద తప్పులు చిన్న తప్పులు ఉండవు, ఒక తప్పు జరిగిన తర్వాత అన్నీ తప్పులే. అర్థమైందా Lakshmi? Okay, it's after all only text message కదండి, తెలిసినటువంటి కుర్రకారండి అంటే అదంతా ఎప్పుడు 10 years back ఆ సంఘటన జరగకముందు నువ్వు 100 మందికి లైన్లో క్యూ పెట్టుకుని మెసేజ్లు పెట్టుకో, ప్రాబ్లం ఉండదు.
ఓకే సార్, బట్ మీరు అన్ని టెక్స్ట్ మెసేజ్ అంటే నేను తప్పుగా కాదు సార్. మీరు ఓకే అన్నారు, చాలా మంది మన ఫ్రెండ్స్ ఉన్నారు అలా ఉన్నారు, బట్ ఆ లెక్కలో నేను మెసేజ్ చేశాను. కానీ
నానా ఇప్పుడు నిన్నేం అనట్లేదు నాన్న, నిన్నేం అనట్లేదు, మీరు కూల్ అవ్వండి.
ఆయన అన్ని దానికి కూడా ఆయన అదే పట్టుకుంటున్నారు.
అమ్మా, మీ ఆయన ఆల్రెడీ అనుమాన పడుతున్నప్పుడు మళ్ళీ మీరు అది
ఆయన అట్లా
అసలు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లే, మీరు
చేయడం అనేది తప్పు కదా అంటున్నా.
చూడండి, వాళ్ళ మేనగోడల కోసం నేను
కాసేపు ఉండండి సార్.
లక్ష్మి
మాట్లాడాను.
అక్కడ ఏముంది?
ఏంటి ఆయన పేరు కోసమని మేడం అని చెప్తున్నారు, ఆయన మేడం అని పిలుస్తున్నారు నాకు ఆల్రెడీ.
మేడం కాడ చూపించండి, ఏముంది అక్కడ? అక్కడ ఏముంది?
దానికి కూడా నువ్వు నిన్ను ఎక్స్ప్లెయిన్ చేసే వరకు కూడా నువ్వు ఆగట్లేదు.
నాతోటి ఈ వాట్సాప్ మా ఇద్దరిది నేను పెట్టాను మేడం. వాట్సాప్ పెడితే వాట్సాప్ మా మీ
ఇంక టైం అయింది, ఒక్క నిమిషం వినండి అమ్మా లక్ష్మి.
ఇంకా నా అవమానిస్తానంటే ఇంకేం చెప్తాను?
మీరిద్దరు సైలెంట్ ఉండండి సార్, వినండి.
మెసేజ్లు కదండి అంటే కనుక అందులో ఉన్నవి ఉన్నాయి, లేకుండా కూడా ఉన్నాయి. ఎందుకమ్మా నా నోటి చేత ఎందుకు ఇప్పిస్తావు? అక్కడ నేను చూశాను. At the end of the day మెసేజ్లో కంటెంట్ ఏంటి అనే దానికంటే నీ మొగుడిని పక్కన పెట్టుకుని వేరే అబ్బాయికి మెసేజ్ పెట్టావా లేకుండా పెట్టావా అన్నది ఒక్క పాయింట్ మీద నేను మాట్లాడుతున్నాను. దాని దగ్గర నీకు ఇంకో 100 సంవత్సరాలు బతికినా సమాధానం ఉండదు. ఎందుకంటే అతని కళ్ళ గప్పెట్టి మెసేజ్ పెట్టు, అది తప్పు అని నేను అంటున్నాను. అదే మెసేజ్ 10 years back ఆ సంఘటన జరగకుండా ముందు పెట్టుంటే అతనికి ఏం అనుమానం ఉండదు. ఈరోజు పూరీలుని కాశ్మీర్లు పిచ్చోళ్ళు లెక్క తిరిగి ఏ గుంతలో దవ్వి చచ్చిపోవాలని అతను ఆలోచించి ఉండేవాడు. ఈరోజు నువ్వు బోరు బోరు నన్ను ఏడ్చి ఉండేదో కాదు, అతని చేతిలో ఈ చావు దెబ్బలు తినేటటువంటి అవసరం కూడా లేదు. So let us be clear. ఇక్కడ ఏమీ లేదు సార్, అంత వైట్ వాల్ సార్. ఈ వైట్ వాల్ని అంతా కూడా అతను బ్లాక్గా ఊహించుకుంటున్నాడని దయచేసి చెప్పకు. అతనికి కావాల్సినటువంటి చావు దెబ్బలు అతను తగలటం వల్లే ఒక మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏది నలుపు ఏది తెలుపు అని తెలియనటువంటి పరిస్థితి, ఏది నిజం ఏది అబద్ధం అనేటటువంటి తెలియనటువంటి పరిస్థితి, ఒక డెల్యూజన్ are డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అతను పని చేసుకోలేడు, స్థిరంగా ఆలోచించలేడు. పనికి వెళ్ళినా నీ గురించి ఆలోచన, ఫోన్లో మాట్లాడినా నీ గురించి ఆలోచన, నువ్వు వేరే ఫోన్లో లైన్లో ఆన్లైన్లో ఉన్నా కూడా అతనికి అనుమానం వస్తుంది, నీ ఫోన్ ఎంగేజ్ ఉన్నా అనుమానం వస్తుంది. కానీ at the end of the day నువ్వు కావాలి, నిన్ను మార్చాలి. నిన్ను మార్చడానికి విధి విధానాలు తెలియట్లేదు. కట్ చేస్తే కనుక 10 రోజుల ముందు ఒక మెసేజ్ వస్తుంది, అంతకుముందు కట్ చేస్తే 6 నెలల ముందు మెసేజ్ వస్తుంది. ఎందుకు ఇక్కడ పూర్తి స్థాయి 110% నియంత్రణ ఎందుకు ఉండట్లేదు అని అడుగుతున్నా. Full stop. నువ్వేం మాట్లాడటానికి లేదు. నీకు నిజంగా అతనే భర్తగా కావాలి, అతనే ఆ పిల్లల యొక్క తండ్రి కావాలంటే పూర్తి స్థాయి నియంత్రణ అనేది కావాలి. ఇంత జరుగుతున్నా కూడా నీ ఫోన్ ఇవ్వకుండా రిస్ట్రిక్ట్ చేశాడా? ఇచ్చాడు, ఫోన్ ఇచ్చాడు. నీ ఫోన్ నీ చెప్పు చేతుల్లోనే ఉంది.
నా చేతుల్లో సార్ అది రాంగ్ సార్.
కంట్రోల్ అనేటటువంటి మరి ఎవరి ఫోన్ నుంచి మెసేజ్?
ఇప్పుడు నా చేతులు ఉన్నది లేదు అనట్లేదు, కానీ నాకంటూ ప్రైవసీ నాకంటూ అలా ఏం లేదు.
అమ్మ ప్రైవసీ లేకపోతేనే ఇన్ని మెసేజ్లు పెట్టావు, ప్రైవసీ ఇస్తే ఇంకెన్ని మెసేజ్లు పెడతావు?
అవి ఇప్పుడు కాదని అంటున్నా కదా, నేను చేసేటప్పుడు తప్పువి అవి వస్తున్నాయి సార్ అని అన్నాను.
నేనేమంటున్నానంటే నో నో నో, నీకు పూర్తి స్థాయిలో మానసికంగా శారీరకంగా
ఓకే,
వాళ్ళు చదివిస్తున్నారు.
కర్మ వాచ ప్రవర్తనలో మార్పు వస్తేనే ఏ కాగితాలు ఈ బంధాన్ని నిలపవు. నీకు పూర్తి స్థాయిలో మార్పు రావాలి. ఆ మార్పు అనేటటువంటిది ఏదో నువ్వు ఏదో ఇంకో తప్పు చేసావు ఒప్పు చేసావు అని అనట్లే. అతనికి అనుమానం అనేటటువంటిది ఉన్నప్పుడు ఆ అనుమానానికి నేను ట్రీట్మెంట్ ఇవ్వడానికి నేను రెడీ అయినప్పుడు నీ వంతు ప్రయత్నం ఏంటి అనేది కూడా ఆలోచిద్దాం మనం. రెండు వైపులు కలిపినప్పుడే ఈ మనం సమపాలన ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎలా నియంత్రించాలో నీకు తెలియలేదు. అతనికి ఏం చేశాడో తెలుసా? రోడ్డు మీదకి వెళ్ళిపోయాడు అరుచుకుంటూ, పిల్లల చెవులో తూరిగిలా ఊతున్నాడు పగలనక రాత్రి అనక, మీ అమ్మ ఎలాంటిది మీ అన్నది.
నేను మాట్లాడడానికి ట్రై చేశాను సార్. ఓకే మనకంటూ ఉన్నాయి కదా, నేను మాట్లాడుతున్నట్టు నాతో మాట్లాడుకుంటా అందరితో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం నాతో.
లక్ష్మి గారు, మీకు ఒకటి అర్థం కావట్లా, మీరు మీ వర్షన్లోనే ఉన్నారు, దాని గురించి క్లారిటీ ఇస్తున్నారు డాక్టర్ గారు. మీరు అది వినట్లా. డాక్టర్ గారు ఏం చెప్పడం మానేస్తే నేనేం చెప్పాలి అనే ఒక క్వశ్చన్లు పట్టుకొని కూర్చున్నారు తప్ప చెప్పేది మీరు వినట్లేదు.
అమ్మ డిఫెన్స్ వద్దమ్మా, నువ్వు తెల్లకాయతో అని ప్రూవ్ చేసుకోవద్దు. చాలా చెప్పేసావు నువ్వు తెల్లకాయతో అని చెప్పడానికి, అది మేము నమ్మాలిగా.
సరే చెప్పు.
చాలు, ఇంకా చాలు. నాతో మాట్లాడి నాతో మాట్లాడి నీతో మాట్లాడితే కనుక సెట్ అయ్యి ఉంటే కనుక 10 సంవత్సరాల క్రితమే సెట్ అయ్యి ఉండేది. మొగుడు పడుకున్న తర్వాత మెసేజ్లు పంపించంగా. సో నువ్వు తగ్గుండు కొద్దిగా. నేనేమంటున్నానంటే భర్త కావాలి, ఎందుకంటే ఈ భర్త తప్ప నీకు ఇంకో దిక్కు లేదు. నువ్వు బయటికి నువ్వు బయట వినమ్మా, వినమ్మా, ఫస్ట్ వినమ్మా.
అలాంటి మాటలు నేను అనట్లేదు సార్. అమ్మ అంటే మీరు అలా మాట్లాడితే మరి నేను ఇంకేం
నువ్వు బయటికి వెళ్ళేదానికి లేదు అని అంటున్నా నేను. ఎందుకు అపార్థం చేసుకుంటావు?
ఓకే చెప్పండి.
ఎందుకు అపార్థం చేసుకుని ఎందుకు నిన్ను కవరప్ చేసుకుంటున్నావు?
కవరప్ మాట అక్కడెక్కడ వచ్చింది సార్?
మా భర్త కావాలని అన్నావు కదా ఇప్పుడు నువ్వు, మరి దాని
అవును అదే అన్నాను కదా.
అదే మాట అన్నా.
గురించి చెప్తున్నారు కదా, వినొచ్చు కదా.
చెప్పండి.
బేసికల్గా ఏంటంటే మీరు వినట్లేదు ఏమి.
ఏం చదువుకున్నావు?
ఏం చదవలేదు
అందుగురించి కాస్త ఒక 2 నిమిషాలు విను, నేను చెప్తే అర్థం అవుద్ది. ఓకే, నేను చెప్తే అర్థం అవుతుంది. ఆ అమ్మాయి ఒక తప్పు చేసింది అనేటటువంటిది నువ్వు చెప్పావు. ఆ అమ్మాయి కూడా ఇందాక మేడం చెప్పినట్టుగా వచ్చి ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ ఒప్పుకుంది. చాలా తక్కువ మంది అలా వచ్చి ఒప్పుకుంటారు. మేము ఎప్పుడు చూడలేదు అది. ఒక బహుశా ఏంటంటే ఒక 100 మందిలో ఒక 90 మందో 90 మంది ఒప్పుకోరు, ఒక 10 మంది ఒప్పుకుంటారు. ఆ అమ్మాయి ఒప్పుకుంది. ఈరోజు ఆ అమ్మాయి ఇక్కడ సింపుల్గా కూర్చుని ఏమీ లేదు సార్, ఆ రోజు చూసినటువంటి సంఘటన కూడా భ్రమే అని అనుంటే కనుక నువ్వేమని ఉండేవాడివి? ఏమంటానికి లేదు, చెప్తున్నాను నేను. ఆ మెసేజ్లు అన్నీ డూపులు సార్, అవన్నీ ఎడిటెడ్ మెసేజెస్, ఏవో మెసేజ్లు తీసుకు స్క్రీన్ షాట్లు చేసి చూపెడుతున్నా అంటే ఏమని ఉండేవాడివి?
నీకేముంది, చచ్చిపోయింది ఇంకా అంతే.
సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మొదట 5 సంవత్సరాలు, తర్వాత 10 సంవత్సరాలు జీవితం ఎలా నడిచింది అనేది చూడు సురేష్. నువ్వు మంచోడివే, నువ్వు కాదన్నట్లే. కానీ ఎప్పుడైతే కనుక ఈ సంఘటన అనేటటువంటిది బయటపడిందో నీ లోపల చాలా వరకు ఏదైతే మొదటి నుంచి ఉన్నటువంటి ప్రేమ చచ్చిపోయింది, నీ సహనం ఏదైతే ఉందో అది కోల్పోయావు, నీ నియంత్రణ అనేటటువంటిది ఏదైతే కోల్పోయావు. ఈరోజు మాకు అందరికంటే విచిత్ర విడ్డూరంగా ఏమనిపిస్తుంది అంటే కనుక ప్రపంచాన్ని అందరికీ ప్రచారం చేసేసి, ఇంక్లూడింగ్ పిల్లలకు కూడా బ్రెయిన్ పొల్యూట్ చేసేసి, ఆవిడ కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అని ప్రూవ్ చేసేసి, ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చుని ఈవిడే నా భార్య కావాలి, ఈవిడే నా విను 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 అంటే కండిషన్స్తో కావాలంటున్నావు కదా.
అంతే,
కండిషన్స్తో కావాలంటున్నావు కదా. కండిషన్స్ పేపర్లో కండిషన్స్ రాసుకుంటే ఏంటి, రాసుకోకపోతేనేంటి? నీ భార్య గురించి ఏదైతే ప్రచారం నలుగురు వినకూడదో, ఎవరైతే కనుక విన్నటువంటి నలుగురు అరే ఆ పెళ్ళం సో అండ్ సో వీక్ అంట, వాడే చెప్పుకుంటూ పోయాడు, మనం మాత్రం ఎందుకు ట్రై చేయకూడదని నలుగురికి ఏదైతే ఒక దారి చూపెట్టావో ఒక భర్తగా, అదే భార్యను నువ్వు కావాలనుకుంటున్నావు. అదే పిల్లలకి ఈరోజు ఆ అమ్మరా తల్లిరా అని చూపెడుతున్నావు. ఏం గౌరవిస్తారు ఆ పిల్లలు? ఏం గౌరవిస్తారు? మీరు ఉన్నటువంటి బస్తీ ఏం గౌరవిస్తుంది? ఇందాకటి నుంచి ఆ అమ్మాయి ఏమంటుందంటే ఒకే మాట అంటుంది, విను విను, సరే ఊరు ఎక్కడికి వెళ్ళినా నీ నోరు ఆగాలి, నీ మనసు మారాలి.
ఇంకా బస్తీలో అయితే ఉండం సార్, మేము ఎక్కడికో వెళ్ళిపోతాం. ఇంకా అక్కడ నాకైతే పరువు పోయింది, నేనైతే ఉండలేను.
రేపొద్దున ఇంకో మెసేజ్ వస్తే కనుక వేరే కాలనీలో నువ్వు మారిపో, ఈ రోజే ఊరు మారిపో, ఇల్లు మారిపో.
ముందు అది చెయ్యి ఆగాలి.
కానీ రేపొద్దున ఆ అమ్మాయి ఫోన్కి ఇంకో మెసేజ్ వస్తే కనుక ఆ చుట్టుపక్కల ఊరు అన్ని
లేదు సార్, ఇక ఫోన్ అనేది ఇంకా ఉండదు, ఆ చిన్న ఫోన్ ఉంటుంది అంతే.
ఏ జీవితాంతం నువ్వు అలాంటి కండిషన్లు మాత్రం ఆ పేపర్లో రాయమని చెప్పకే.
ఓన్లీ ఫోన్ జీవితాంతం ఉండాలి సార్. మరి అవన్నీ ఉంటాయి, మరి
అలాంటి చెత్త చెదారం ఎవరు రాయరు.
అంటే నా ఫోన్ కూడా ఇచ్చేస్తాను, ఆమెకి తీసుకెళ్ళిపోమని చెప్పండి, ఇక చాటింగ్ చేసుకో.
సరే విను, ఒకటి ఇక్కడ ఆ అమ్మాయి యొక్క నియంత్రణ ఏదైతే ఉందో అది ఎంత ఇంపార్టెంటో నీలో రావాల్సినటువంటి మార్పు కూడా అంతే ఇంపార్టెంట్. నేను ఇందాకటి నుంచి ఒకే మాట చెప్తున్నాను, ఒక కాగితము దాని మీద ఉన్న 4 అక్షరాలు నీ మనస్తత్వాన్ని నీ ఆలోచన శైలిని మార్చవు. నమ్మకం అనేటటువంటిది మనసులో రావాలి. నువ్వు అనుమానం పడే కొద్దీ ఆ అమ్మాయి నీకు మానసికంగా దూరం అవుతూనే ఉంటుంది, వేరే వాళ్ళందరూ స్నేహితులు అవుతూనే ఉంటారు. దీన్ని అయితే మనం ఆపలేం. ఎందుకంటే ఆ అమ్మాయి ఇందాకటి నుంచి మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, నాకు మానసికంగా సంతృప్తి సంతోషం లేకపోవటం వల్ల తెలిసి తెలియనటువంటి ఆలోచన శైలితో ఒక వ్యక్తితో కనెక్ట్ అయిపోయాను, అది నేను చేసినటువంటి తప్పండి అని అంది. ఒప్పుకుంది ఆ అమ్మాయి. కానీ ఇదే ప్రక్రియ, ఇదే హింస, ఇదే అనుమానాస్పదమైనటువంటి ధోరణి, ఇదే ప్రశ్నలు, ఇదే నియంత్రించటం, ఇదే స్వేచ్ఛ లేనటువంటి వాతావరణం నువ్వు చూపెడితే కనుక, కట్ చేస్తే కనుక ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఇదే వేదిక మీద మళ్ళీ మీరు కూర్చున్నా కూడా మేము ఆశ్చర్యపడక్కర్లేదు. సో నేను అనేది ఏంటంటే, రాద్దాం, కండిషన్స్ రాద్దాం, అన్నీ రాద్దాం, లాయర్ మేడం సమక్షంలోనే రాద్దాం. కానీ at the end of the day మార్పు అనేటటువంటిది ఆవిడ సైడ్లో నమ్మకం రావాలి, నియంత్రణ రావాలి. నీ మనసులో మాత్రం ఇక పెద్దల సమక్షంలో మేము అందరం మాట్లాడుకుందాం, ఇదంతా కూడా కొంతవరకు నిజమైతే కనుక చాలా వరకు నా అనుమానం, నా డిప్రెషన్, ఆ డిప్రెషన్లో నేను పిచ్చి పిచ్చిగా ఆలోచించాను. ఈ డిప్రెషన్, ఈ ఆలోచన నుంచి నేను బయటపడటానికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన కౌన్సిలింగ్ తీసుకున్నా, ట్రీట్మెంట్ తీసుకున్నా, నా దగ్గర కాకపోతే వేరే వాళ్ళు ఎవరి దగ్గరైనా, అది కూడా ఇందులో ఒక భాగస్వామి. ఎందుకంటే కనుక ఇక్కడ మనం ప్రధానంగా చూసేది ఏంటంటే, అవి ఎదిగేటటువంటి పిల్లలు ఏదైతే వాతావరణాన్ని చూశారో వాళ్ళ మనసులు పూర్తిగా పాడైపోయి ఉంటాయి. ఏం చదువులు చదివినా కూడా రేపొద్దున ధైర్యంగా వెళ్ళి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోలేదు, ఈ సమాజంలో ఒక కుటుంబాలను స్థాపించి బతికేదానికి అవకాశం లేదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు దృష్ట్యా మీరిద్దరూ కూడా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.